అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము ఉపవాసంలో ఈ 5 పనులు చేయవచ్చా చేయకూడదా? ఎందుకంటే రంజాన్ వచ్చిన ప్రతిసారి ఇలాంటి చిన్న చిన్న డౌట్లు మనలో వస్తూనే ఉంటాయి. అందులో ఈ 5 నేను ముఖ్యంగా తీసుకున్నాను. చాలా మందిలో ఈ డౌట్లు వస్తూ ఉంటాయి. అందులో మొదటిగా వచ్చేటటువంటి ప్రశ్న, ఉపవాస స్థితిలో ఉపవాసం ఉండి క్రాఫ్ చేయించుకోవచ్చా అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది చాలామందికి. అంటే క్రాఫ్ వేయించుకుంటే ఉపవాసం ఏమైనా భంగం అయిపోతుందేమో అని డౌటు. అలా ఏమీ జరగదు. మీరు క్రాఫ్ వేయించుకోవచ్చు, గుండు చేయించుకోవాలన్నా గుండు కూడా చేయించుకోవచ్చు. ఉపవాసానికి దానికి ఎటువంటి సంబంధం లేదు. మీ ఉపవాసం ఏ విధంగా కూడా భంగం కాదు. ఇక రెండవది, ఉపవాస స్థితిలో గోర్లు కత్తిరించవచ్చా లేదా? ఇలా చేసినా ఉపవాసం భంగం అయిపోతుందేమో అని కొంతమందిలో డౌటు. లేదండి, మీరు ఉపవాస స్థితిలో గోర్లు కత్తిరించుకోవచ్చు. దీనికి ఉపవాసానికి ఎటువంటి సంబంధం లేదు. ఉపవాసం ఏ విధంగానూ భంగం కాదు. ఇక మూడోది, ఉపవాస స్థితిలో తలకు నూనె రాసుకోవచ్చా లేదా? ఎందుకంటే చాలా మందిలో ఉన్న డౌట్ ఏంటంటే, తలకు నూనె రాస్తున్నామండి, ఎలా మసాజ్ చేసినప్పుడు తల భాగంలో ఉండి లోపలికి దిగిపోతుందేమో, లోపలికి వెళ్ళిపోతుంది కదా, భంగం అయిపోతుందేమో ఉపవాసం అని డౌట్ పడుతూ ఉంటారు. అలా ఏమీ జరగదండి. ఎందుకంటే ఏ స్థితిలో అయితే నోట్లోంచి లేదా ముక్కులోంచి కనుక కడుపులోకి వెళితే ఆహారము, అప్పుడు మీ ఉపవాసం భంగం అవుతుంది తప్ప కొబ్బరి నూనె రాసుకుంటే తలకు ఉపవాసం ఏమీ భంగం కాదు. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మీరు కొబ్బరి నూనె రాయాలనుకుంటే రాసుకోవచ్చు, ఉపవాసం ఏమీ భంగం కాదు. ఇక నాలుగోది, ఉపవాస స్థితిలో తల స్నానం చేయవచ్చా లేదా? ఈ డౌట్ కూడా చాలా మందిలో ఉంది. చేయకూడదేమో, తల స్నానం చేయకూడదేమో, ఉపవాసం ఏమైనా భంగం అయిపోతుందేమో అని చెప్పి డౌట్ ఉంటుంది. అలాంటి వారు కూడా ఏమాత్రం భయం పెట్టుకోవాల్సిన లేదు. ఇంకా దీని గురించి హదీస్ కూడా వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఒకవేళ మీకు ఉపవాసం బరువుగా అనిపిస్తే, ఎక్కువగా దాహం లాంటిది వేస్తుంటే మీరు స్నానం చేయండి, ఆ ఒత్తిడి కాస్త తగ్గుతుంది అన్నారు. కాబట్టి తల స్నానం చేసినంత మాత్రాన ఉపవాసం ఏమీ భంగం కాదు, తల స్నానం చేయవచ్చు ఉపవాస స్థితిలో కూడాను. ఇక ఐదోది, ఉపవాస స్థితిలో బ్రష్ చేసుకోవచ్చా అని అడుగుతుంటారు చాలామంది. బ్రష్ కూడా చేయవచ్చు. అయితే దాని యొక్క కఫం ఏదైతే ఉందో, దాని నుంచి వచ్చేటటువంటి రసం ఏదైతే ఉందో అది గొంతులోనికి దిగకుండా మనం జాగ్రత్త పడాలి. దానికంటే ఉత్తమమైనది నా సలహా ఏంటంటే, మిస్వాక్ మీరు పుల్లను తీసుకుంటే దానితో మీరు జాగ్రత్తగా బ్రష్ చేసుకోవచ్చు. దాని యొక్క రసం లోపలికి వెళ్లకుండా బ్రష్ చేసుకోవచ్చు. ఈ విధమైనటువంటి మిస్వాక్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా ఏ డౌటు లేదు, మీ యొక్క ఉపవాసం భంగం కాదు. ఇవి ఈరోజు చెప్పినటువంటి కొన్ని ఉపవాసం యొక్క ఉపవాస స్థితిలో చేయవచ్చు అన్నటువంటి పనులు. అయితే మనలో ఈ పనులు చేయవచ్చా లేదా అనేది డౌట్ ఉంది. దీనివల్ల ఉపవాసం భంగం అయిపోతుందేమో అని చాలా మందిలో ఉంటుంది. అలాంటి డౌట్ ఏమీ పెట్టుకోకండి. ఈ పనులు చేసినంత మాత్రాన మన యొక్క ఉపవాసం భంగం కాదు. జజాకల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.